పసుపు కుంకుమ తీసుకుంటూ ఉన్నాను. ఎవరైనా ఆడపిల్లలు మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఇవ్వడం మన ఆనవాయితీ కదా. హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నారా? లక్కీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు కదా, చాలా రోజులైంది వీళ్ళిద్దరూ మీట్ అయ్యి. ఎప్పటి నుంచో మాట్లాడుకుంటూ ఉంటున్నారనమాట మీట్ అవ్వాలి అని చెప్పి. సో ఇవాళ మేము ఇక్కడికి వచ్చాము. మీకు ఈ కమ్యూనిటీ అంతా కూడా ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందన్నమాట, నాకైతే నచ్చింది. స్కూల్కి దగ్గరే ఉంటుందన్నమాట. సో ఇక్కడ వీళ్ళ ఇంట్లో వీళ్ళిలాగా ప్లాంట్స్ అవి పెట్టుకున్నారు బాల్కనీలో, రోజ్ ప్లాంట్, మనీ ప్లాంట్ ఇవన్నీ కూడా. ఇంకా ఫ్రెండ్తో కలిసేసరికి లక్కీ చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళు ఎక్కడెక్కడ ట్రిప్స్కి వెళ్ళారు, వాళ్ళ పిక్స్ అవి చూపిస్తూ ఉన్నారు. సో ఇంకా వాళ్ళ ఇంట్లో దేవుడి రూమ్ చూడండి, చాలా బాగుందన్నమాట. మంచి పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. సో ఇంకా పిల్లలంతా కూడా ఆడుకుంటూ ఉన్నారు. ఈవినింగ్ అయ్యింది కదా, సో అందుకోసం అని చెప్పి ఇలా దండం పెట్టుకుంటూ ఉన్నారనమాట. శ్రీకర్ వాళ్ళ ఫ్యామిలీని మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు నా లాగ్స్లో. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తే పసుపు కుంకుమ ఇచ్చారనమాట. సో ఇంకా వాళ్ళ ఇంట్లో డిష్ వాషర్ని ఎలా ఉంది అని చెప్పి నేను రివ్యూ అడుగుతున్నాను. సో మంచిగానే ఉంటుంది, యూస్ చేసుకోవచ్చు, హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్తూ ఉన్నారనమాట. సో నేను కూడా ఒకటి తీసుకోవాలని చూస్తూ ఉన్నాను. సో రివ్యూ చూసి నచ్చితే తీసుకుందాము అని చెప్పి. వాళ్ళ పెద్ద బాబు మీరు ఆల్రెడీ చూశారు. ఇంకా వీళ్ళు కలిసేసరికి మంచిగా ఇక్కడ ప్లే గ్రౌండ్ ఉందన్నమాట. సో ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా చాలా పీస్ఫుల్గా ఉంది, స్పేషియస్గా ఉందన్నమాట పిల్లలు ఆడుకోవడానికి అంతా కూడా. ఇంకా గ్రీనరీ చెప్పాల్సిన అవసరం లేదు, ఫుల్గా గ్రీనరీ పెట్టి ఉన్నారు. సో ఇంకా వాళ్ళ మదరు ఒక క్యూట్ బేబీని పరిచయం చేశారనమాట వాళ్ళ కమ్యూనిటీలో. చాలా క్యూట్గా ఉంది అమ్మాయి. ఇంకా కొద్దిసేపు మేమందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉన్నాము. పిల్లలంతా అయితే ఆడుకుంటూ ఉన్నారు. సో అలా కొద్దిసేపు అంతా అక్కడ స్పెండ్ చేశారనమాట. సో ఫ్రెండ్స్ని మిస్ అయ్యాము అని లేకుండా వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటూ గడిపేశారు. ఇంకా వాళ్ళ కమ్యూనిటీని మీకు నేను పరిచయం చేస్తాను రండి. ఇటువైపు ఇక ముందుకు వెళ్ళినట్లయితే ఎంట్రన్స్లోనే మనకి స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. సో ఇంకా అటువైపు నుంచి ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే జిమ్ ఉంటుందన్నమాట. సో అన్నీ మనకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ తోటి చాలా స్పేషియస్గా ఇంకా పీస్ఫుల్గాను చాలా బాగుంది. సో ఇటువైపు ఇదంతా కూడా ఫంక్షన్ హాల్ అన్నమాట. అక్కడ ఏదైనా ఈవెంట్స్ ఉన్నట్లయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా అక్కడ మీటింగ్ హాల్. ఇటువైపు ఎప్పుడు కూడా మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ అన్నది అప్స్టైర్స్లోకి వెళ్ళాము అనుకోండి, వార్మప్ అంతా కూడా కింద నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇలా వెళ్ళినట్లయితే లెఫ్ట్ సైడ్కి లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది.
నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మీకు చూపిద్దామని. ఇక్కడ లైట్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. సో ఈవినింగ్ కదా, కొంచెం ఖాళీగానే ఉందన్నమాట. పైనుంచి చూసినట్లయితే వ్యూ ఇలా ఉంటుంది. చాలా మంచిగా కలిసిపోతారనమాట. మేము ఫస్ట్లో బెంగళూరుకి వచ్చినప్పుడు ఫస్ట్ పరిచయం అయ్యారు. స్కూల్ గురించి కానివ్వండి, ఏవైనా సబ్జెక్ట్స్ గురించి నాకు డౌట్స్ ఉంటే అడిగేదాన్ని, మంచిగా రెస్పాండ్ అవుతారు సుప్రియ అక్క. ఇంకా మేము పైన అంతా తిరిగి వచ్చేసరికి మా పిల్లలంతా చాలా హ్యాపీగా ఆడుకున్నారనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళాలి. సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసం అని చెప్పి కిందికి వచ్చారనమాట. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. సో ఈ ఫ్లవర్ ఏంటో కమెంట్ చేయండి. ఇక్కడ అన్ని రకాల చిన్న చిన్న మొక్కలన్నీ కూడా పెట్టి ఉన్నారనమాట. సో ఇంకా ఇవన్నీ చూసి బాగా ఎంజాయ్ చేసేసి మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.